ఈరోజు తెలంగాణ జాగ్రఫీ మా ఆర్ కృష్ణన్న చేతుల నుంచి బుక్ రిలీజ్ చేయడం మాకు సంతోషంగా ఉంది. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, 50 సంవత్సరాల నుంచి బీసీల కోసం ఎస్టీల కోసం పోరాటం చేసిన మా ఆర్ కృష్ణన్న అసలు వ్యక్తిని మేము బుక్ మీద పెట్టుకొని రిలీజ్ చేస్తే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇవాళ యువతకి ఒక ఐకాన్ లాగా పనిచేస్తుంది మా ఆర్ కృష్ణన్న. ఇవాళ ఈ రాష్ట్రంలోని 119 నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్సీ అంతా లెటర్ ప్యాడ్లు, హనుమంతులు లేని గుడి లేదు, మా ఆర్ కృష్ణన్న లెటర్ ప్యాడ్ అందరి విలేజ్ లేదు అన్నట్టుగా పనిచేస్తుండ్రు. అందరు కూడా బుద్ధి తెచ్చుకోవాలి. మా కృష్ణన్న అసలు లీడర్ చూసుకుని మాకు ఒక ఇప్పటికి కూడా అన్నం చూస్తుంటే మా బ్లడ్ ఇట్లా మరుగుతుంది. ఆ అన్న ఉద్యమాలే మాకు ఇన్స్పిరేషన్. అలాంటి అన్న బుక్ చేతుల నుంచి చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా ఉస్మానియా యూనివర్సిటీ టీం అంతా కూడా అన్న చేతుల నుంచి ఈ geography group 1, group 2, group 3, group 4 సంబంధించి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది ఈ బుక్. ఈ 33 జిల్లాలకు సంబంధించినటువంటి సమాచారం ఈ పుస్తకంలో ఉంది. దీన్ని మా యూత్ అందరూ దీన్ని వినియోగం చేసుకొని రాబోయే నోటిఫికేషన్లో గ్రూప్ 1లో కానీ గ్రూప్ 2లో కానీ మంచి జాబ్ కొట్టే విధంగా మీ అందరం ప్రిపేర్ అవుతామని తెలియజేస్తున్నాను.